షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. Ahmedabad Air India flight crash తర్వాత AAIB తన 15 పేజీల రిపోర్ట్ని వెల్లడించింది. అందులో ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి 787 బోయింగ్ డ్రీమ్ లైనర్ ఫ్లైట్లో ఇంజన్లు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. స్విచ్ ఆన్ అవ్వడం ఆఫ్ అవ్వడంలో అది ప్రమేయం లేకుండానే, హ్యూమన్ ఎర్రర్ లేకుండానే టెక్నికల్గానే అయ్యింది అనేటువంటి భిన్నమైనటువంటి వాదనలు వినిపించిన నేపథ్యంలో జూలై 12 తర్వాత Director General of Civil Aviation guidelines ఇచ్చింది బోయింగ్కి సంబంధించి అన్ని విమానాలని చెక్ చేయాలని. యాక్చువల్గా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ యూకేకి చెందినటువంటి FAA, ఆ తర్వాత యూఎస్కి చెందినటువంటి FAA కూడా బోయింగ్కి చెందినటువంటి 737, 738 ఈ రెండు బోయింగ్ మోడల్స్లో స్విచ్ల ప్రాబ్లం ఉంది, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, వాటిని చెక్ చేయాలని చెప్పిన నేపథ్యంలో నో ఇష్యూస్ ఫౌండ్ అంటూ ఎయిర్ ఇండియా తన ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్ల ఇన్స్పెక్షన్ని కంప్లీట్ చేసింది. దాన్ని DGCAకి అప్పగించింది. యాక్చువల్గా అక్కడ ఇంజన్కి ఇంధనం అందకపోవడం వల్లే అది రన్ మోడ్లో ఉండకుండా కట్ ఆఫ్ మోడ్లోకి వెళ్ళింది అని ఒక పైలట్ ఇంకొక పైలట్తో చెప్తున్నటువంటి ఆ సంభాషణని, రెండు వ్యాఖ్యల సంభాషణని AAIB తన 15 పేజీల రిపోర్ట్లో వెల్లడించింది. అందులో ప్రధానంగా ఇంజన్ ఫుల్గా ఉన్నప్పటికీ టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికే రెండు ఇంజన్లు స్విచ్ ఆఫ్ అయిపోయాయి అనడంతో అక్కడున్నటువంటి పైలట్ సెకండ్ పైలట్ని అడిగారు. ఏ పైలట్ కో పైలటా లేకపోతే ఏ పైలట్ అడిగారు అనేది తెలియకపోయినప్పటికీ ఒకరి తర్వాత ఒకరు మాత్రం క్వశ్చన్ అండ్ ఆన్సర్ వచ్చింది. ఆ తర్వాత మాత్రం ఏం జరిగింది అనేది వెల్లడి కాలేదు. బట్ ఆ నేపథ్యంలోనే అప్పుడే కరెక్ట్గా జూన్ 12న ఈ ఇన్సిడెంట్ జరిగే ముందే, అంటే జూన్ 11న యుఎస్కి చెందినటువంటి FAA బోయింగ్కి లెటర్ రాసింది, మీరు ఇంజన్లని చెక్ చేసుకోండి, మీరు స్విచ్లని చెక్ చేసుకోండి అనే మాట. ఇంకొక నెల ముందు అంటే మే 15న యూకేకి చెందినటువంటి FAA కూడా బోయింగ్కి లెటర్ రాసింది, స్విచ్లకు సంబంధించి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, వాటిని సార్ట్ అవుట్ చేసుకోండి, ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది. యాక్చువల్గా బోయింగ్కి సంబంధించి 5 మోడల్స్లో ఇలాంటి స్విచ్ల ప్రాబ్లం ఉంది అన్నట్టుగా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ గుర్తించింది. దానికి తగ్గట్టుగానే బోయింగ్కి అలర్ట్ మెసేజ్లు చేస్తూ వచ్చింది. అయితే అది మ్యాండేటరీ కాకుండా ఒక అడ్వైజరీ మెసేజ్ లాగా ఇవ్వడంతో దాన్ని కంపల్సరీ చెక్ చేయలేదు అనేటువంటి భిన్నమైన వాదనలు వచ్చాయి. ఒక దశలో అది హ్యూమన్ ఎర్రర్, అంటే అక్కడ ఉన్నటువంటి pilot, main pilot, command in control అని చెప్తారు, ఆయన మీదే ఈ అపవాదు అంతా పోయింది, ఆయనే ఫ్లైట్ కూలిపోవడానికి ఆయనే ప్రధాన కారణం అనేది యుఎస్కి చెందినటువంటి వాల్ స్ట్రీట్ జర్నల్తో పాటుగా అక్కడున్నటువంటి ప్రధాన ప్రింట్ మీడియా కూడా అదే వార్తలు ప్రచురించింది. సో బోయింగ్ అంత పెద్ద ప్రమాదం జరగడం, డ్రీమ్ లైనర్ ఫ్లైట్ కూలిపోవడం, దాంట్లో ఉన్నటువంటి ప్రయాణికులతో పాటుగా కింద ఉన్నటువంటి మెడికల్ స్టూడెంట్స్ మొత్తంగా 272 మంది మరణానికి కారణం ఆ స్విచ్లు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయాయి, టెక్నికల్గా ఆఫ్ అయ్యాయి అని చెప్పినప్పటికీ కూడా ఆ ప్రమాదానికి మెయిన్ కారణం command in control main pilot ఎవరైతే ఉన్నారో ఆయన వల్లే జరిగింది అనేటువంటి వాదన వినిపించింది. ఇప్పుడు నో ఇష్యూస్ ఫౌండ్ అనేది ఎయిర్ ఇండియా తను ఇన్వెస్టిగేట్ చేసింది. తన దగ్గర ఉన్నటువంటి ఎయిర్ ఇండియాతో పాటుగా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కి చెందినటువంటి బోయింగ్ విమానాలని 737, 738కి చెందినటువంటి అన్ని బోయింగ్ మోడల్స్ని చెక్ చేస్తే నో ఇష్యూస్ ఫౌండ్ అనేది ఒక ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చింది. దాన్ని డీజీసీఏకి వెల్లడించినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. కరెక్ట్గా ఇన్సిడెంట్ జరిగింది జూన్ 12న, 30 రోజుల్లోపు ఏఏఐబి తన రిపోర్ట్ ఇవ్వాలి కాబట్టి జూలై 12 లోపే తన రిపోర్ట్ ఇచ్చింది. జూలై 12న డీజీసీఏ కూడా మ్యాండేటరీగా అన్ని విమానాలు స్విచ్లను చెక్ చేసుకోవాలని చెప్పడంతో ఎయిర్ ఇండియా కూడా తన విమానాల్ని చెక్ చేసుకుంది. ఆ నేపథ్యంలోనే నో ఇష్యూస్ ఫౌండ్ అనేది. సో ఇప్పుడు మళ్ళీ కంక్లూడింగ్ పాయింట్ అంటే అది హ్యూమన్ ఎర్రర్ కిందే చూపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. యాక్చువల్గా ఇక్కడే విభిన్నమైనటువంటి వాదనలు ఉన్నాయి. అది టెక్నికల్ ఇష్యూస్ వల్లే జరిగింది. గతంలో కూడా జపాన్లో ఇలాగే బోయింగ్ 738కి చెందినటువంటి విమానం కూడా ల్యాండింగ్ టైంలోనే ఆటోమేటిక్గా అవి ఆఫ్ అయిపోయాయి. తను ల్యాండింగ్ మోడ్లోకి వచ్చేసాను అని ఇంజన్లు స్విచ్ ఆఫ్ అయిపోయాయి అనేటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ హ్యూమన్ ఎర్రర్ వల్లే అయింది ఈ ప్రమాదం అనేట్లా ఎయిర్ ఇండియా కూడా ఇచ్చింది. సో అటు బోయింగ్ తప్పిదం లేదు, ఇటు ఎయిర్ ఇండియా తప్పిదం లేదు. కేవలం అది ఫ్లైట్ క్రాష్ అవ్వడానికి, అంతమంది చనిపోవడానికి కూడా కారణం హ్యూమన్ ఎర్రరేనా అనే విధంగా ఒక కంక్లూజన్ వచ్చేలా ఎయిర్ ఇండియా కూడా తన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ని డీజీసీఏకి అప్పగించింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏఏఐబి 1 మంత్లోనే రిపోర్ట్ ఇవ్వాలి కాబట్టి 15 పేజీల రిపోర్ట్ని, ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ని అయితే ఇచ్చింది. బట్ ప్రిలిమినరీ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఒక కంక్లూజన్కి రావద్దు అనేటువంటి మాట ప్రధానంగా చెప్తూ వచ్చినప్పటికీ డీజీసీఏ చెప్తోంది. అలాగే వెస్ట్రన్ మీడియాకి కూడా, అమెరికన్ మీడియా కూడా అదే మాట చెప్పింది, don't come into a conclusion అనే మాట చెప్పింది. బట్ ఇప్పుడు ఇది స్విచ్ల ప్రాబ్లం లేదు అని అనుకున్నప్పుడు అది దేనివల్ల ప్రాబ్లం వచ్చింది, అది మళ్ళీ ఫైనల్గా హ్యూమన్ ఎర్రర్ వల్లే ప్రాబ్లం వచ్చిందా అనే దానికి ఏదైనా కంక్లూజన్ ఉంటుందా అనేటువంటి అనుమానాలు అయితే ఎయిర్లైన్ పైలట్ అసోసియేషన్ కూడా వ్యక్తం చేస్తుంది. వాళ్ళు ముందు నుంచి ఖండిస్తూ వస్తున్నారు పైలట్ల తప్పిదం లేదు అనేది, అది టెక్నికల్ ప్రాబ్లం వల్లే అయింది అనేది. ఆటోమేటిక్గా వీళ్ళు ఆన్ చేయడం వల్ల 1 సెకండ్లో ఒక ఇంజన్ ఆన్ అయింది, సెకండ్ ఇంజన్ ఆన్ కాలేదు, ఈలోపే జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. సో ఫ్లైట్ చాలా పొడవుగా ఉంది, అందులో స్పీడ్ ఈ నేపథ్యంలో అది కంట్రోల్ చేయలేక అది కుప్పకూలిపోయింది. 625 అడుగుల ఎత్తు నుంచి కూలిపోయింది అనేది ముందు నుంచి కూడా ఎయిర్లైన్ పైలట్స్ అసోసియేషన్ చెప్తోంది. సో అది ఈ ప్రమాదం అనేది స్విచ్ల వల్ల జరగలేదు అంటే మాన్యువల్గానే జరిగింది అనేటువంటి దానికి కంక్లూజన్కి వస్తారా? ఇది మొత్తం అంతా తప్పిదం, టెక్నికల్ ఇష్యూసో లేకుంటే ఇంకో ఇష్యూ అనేది కాకుండా ఎయిర్ ఇండియా కంప్లీట్ చేసింది ఫ్యూయల్ స్విచ్లు, ఎగ్జామినేషన్, క్లైమ్స్ నో ఇష్యూస్ అనుకున్నప్పుడు హ్యూమన్ ఎర్రర్కి ఏమన్నా కంక్లూడ్ చేస్తారా అనేటువంటి వాదనలు అయితే ఇప్పుడు వినిపిస్తున్నాయి. But in depth investigation report ఎప్పటికి వస్తుంది అనేది అయితే ఇప్పటికి తెలీదు. ఫర్ now స్విచ్లతో ప్రాబ్లం లేదు, అక్కడ ఉన్నటువంటి టెక్నికల్ ఇష్యూస్ అయితే ఏమీ లేదు అనేటువంటి ఒక కంక్లూజన్ని ఎయిర్ ఇండియా డీజీసీఏకి అప్పగించింది. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.